Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఏఐని ఉపయోగించుకొని బైబిల్ని ఎలా చదవచ్చు అనే విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బైబిల్లో కొన్ని కొన్ని పుస్తకాలు చాలా పెద్దగా ఉంటాయి. ఒకే సింగిల్ సిట్టింగ్లో దాన్ని ఫినిష్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో దాన్ని మనం చిన్న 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 సెక్షన్స్ కింద డివైడ్ చేసుకొని చదివితే అప్పుడు దేవుడు ఆ యొక్క పర్టికులర్ ప్రవక్త ద్వారా ఏమని కన్వే చేద్దాం అనుకుంటున్నాడో మనకు అర్థమవుతుంది. మరింత అర్థవంతంగా మనం బైబిల్ని చదవచ్చు. అందులో భాగంగా మనం ఏఐని ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే అవుట్లైన్ తెలుసుకోవడానికి మనం ఉపయోగించుకోవచ్చు. అందుకోసం మనం ఏం చేస్తామంటే మీరు వాట్సాప్ ఓపెన్ చేయండి. వాట్సాప్లో మెటా AI అని ఉంటుంది, ఒక రింగ్ బ్లూ కలర్లో కనిపిస్తుంటుంది. అది ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ నాకు స్క్రీన్లో కనిపించినట్లుగా మీకు కనిపిస్తుంది. మీకు కావాల్సిన అవుట్లైన్ని మీరు అక్కడ అడగొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాకు the book of Isaiah outline కావాలి. అప్పుడు నేను ఏం చేస్తానంటే the book of Isaiah outline అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా యెషయా గ్రంథం యొక్క అవుట్లైన్ మొత్తం మనకు కనిపిస్తుంటుంది. సో ఇందులో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క సెక్షన్ని కొన్ని కొన్ని అధ్యాయాల యొక్క సమకూర్పుతోటి వాళ్ళు మనకి ప్రజెంట్ చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. చూడండి, ఇక్కడ ఇంట్రడక్షన్లో 1 నుంచి 5 అధ్యాయాలు, జడ్జ్మెంట్ ఆఫ్ the నేషన్స్లో 13 నుంచి 23, తర్వాత మెస్సయాని గురించినటువంటివి 24 నుంచి 35, తర్వాత హిస్టారికల్ ఇలియూడ్ 36 నుంచి 39, మెస్సయ అండ్ కొత్త నిబంధన 40 నుంచి 66 అధ్యాయాలు. కొన్ని నోటబుల్ థీమ్స్ అండ్ ప్యాసేజెస్ కూడా ఇవ్వడం జరిగింది. మెస్సయ ఎప్పుడు పుడతాడు, మెస్సయ మిషన్ ఏంటి, మెస్సయ సఫరింగ్ సర్వెంట్గా ఎలా పనిచేస్తాడు, తర్వాత కొత్త నిబంధన ఏంటి, కొత్త ఆకాశం ఏంటి, కొత్త భూమి ఏంటి, తర్వాత రిపెంటెన్స్ని పిలవడం, ఆ తర్వాత విశ్వాసాన్ని గురించినటువంటి ప్యాసేజెస్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, AI అనేది నమ్మదగినటువంటి టూల్ ఏమీ కాదు. బట్ ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. అవుట్లైన్ తెలుసుకోవడానికి వరకు మాత్రం బాగుంటుంది. ఇది మనం క్రైస్తవులం కాబట్టి మెస్సయ యొక్క బర్త్, మిషన్, సఫరింగ్ సర్వెంట్ ఇవన్నీ మనం తెలుసుకోగలిగాం. Because వెబ్సైట్లు ఎక్కువగా క్రిస్టియన్ ఛానల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడి నుంచే ఈ ఇన్ఫర్మేషన్ని AI మీకు ఇస్తుంది కాబట్టి ఇప్పటివరకు బాగానే ఉంది. బట్ ఒకవేళ రేపు ఉదయం ఇంటర్నెట్లో ఎక్కువగా జ్యూస్కి సంబంధించింది కానీ, లేదా జెహోవా విట్నెసెస్కి సంబంధించింది కానీ, లేదా మోర్మన్స్కి సంబంధించిన విషయం కానీ ఎక్కువగా ఫీడ్ అయిపోయి ఉంటే వాళ్ళ థియాలజీని కూడా ప్రజెంట్ చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. సో మనం కొంచెం కేర్ఫుల్గా అనలైజ్ చేసుకుంటూ మనం ఇది మన యొక్క క్రిస్టియన్ డాక్టర్కి, క్రిస్టియన్ విశ్వాసాలకి దగ్గరగా ఉందా లేదనేది తెలుసుకుంటూ అందుకు అనుగుణంగా మనం ఏఐని నమ్మాలి. కానీ ఫుల్గా మనం ఏఐని ట్రస్ట్ చేయడానికి వీల్లేదు. బట్ ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. ఇది వాట్సాప్లోది. అయితే వాట్సాప్లో మొత్తం మనకి ఇంగ్లీష్లోనే వస్తుంది, తెలుగులో మనకు రావట్లేదు. ట్రై చేశాను కూడా. బట్ తెలుగులో కావాలనుకుంటే మీరు చాట్ జీపీటీలోకి స్విచ్ అవ్వాల్సి ఉంటుంది. చాట్ జీపీటీలో నేను ఇదే విషయాన్ని అడుగుతాను. సో దానికోసం నేను తెలుగులో యాక్టివేట్ చేసుకున్నాను. సో అడుగుతాను, యెషయా గ్రంథ విషయ సూచిక, ఓకే, అవుట్లైన్ అని రాద్దాం. అవుట్లైన్.
యెషయా గ్రంథం పాత నిబంధనలోని ఒక ముఖ్యమైన ప్రవచన గ్రంథం. Okay, fine. ఇక్కడ వీళ్ళు చూస్తే సెక్షన్స్గా డివైడ్ చేసే విధానంలో కొంచెం మార్పులు ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. యెషయా గ్రంథంలో 1 నుంచి 5 అధ్యాయాలు ఇంట్రొడక్షన్లో పెట్టడం జరిగింది వాట్సాప్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. బట్ చాట్ జీపీటీలో మాత్రం 1 నుంచి 39 అధ్యాయాలు ఒకే దాంట్లో పెట్టడం జరిగింది. ఓకే, 1 నుంచి 39 ఒక సెక్షన్, ఆ సెక్షన్లో సబ్ సెక్షన్స్ ఉన్నాయి. మళ్ళీ యెషయా ప్రవచనాలు, యెషయా యొక్క పిలుపు, యెషయా యొక్క ఆరంభ సేవా కార్యాలు. యా, ఇది కూడా బాగానే ఉంది. సెక్షన్స్ దాని కింద మళ్ళీ సబ్ సెక్షన్స్ కింద ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇక్కడ సెకండ్ సెక్షన్లోకి వచ్చేసరికి యెషయా గ్రంథం యొక్క రెండో విభాగం, మళ్ళీ అందులో సబ్ సెక్షన్స్ కూడా ఉండడం జరిగింది. ఇది కొంచెం డీటెయిల్గా ఉంది ఈ అవుట్లైన్ కూడా. సో తర్వాత మూడో సెక్షన్లోకి వచ్చాం, యెషయా గ్రంథం యొక్క మూడో విభాగం. తర్వాత ఎస్, మూడో విభాగంతో అయిపోయింది. ఈ విభాగాల ద్వారా యెషయా గ్రంథం ప్రధాన అంశాలను కవర్ చేస్తుంది. సూపర్. సో వీటిని మీరు అవుట్లైన్ని మీరు పక్కన పెట్టుకొని దీని ద్వారా మీరు బైబిల్ యొక్క సెక్షన్స్గా డివైడ్ చేసుకొని ఆ యొక్క పర్టికులర్ సెక్షన్ని వన్ డేలో ఫినిష్ చేసే ప్రయత్నం చేశారంటే ఓవరాల్ ఆర్గ్యుమెంట్ మనకు అర్థమవుతుంది అనమాట. సో ఏ కాన్సెప్ట్ ఏ అధ్యాయాల్లో ఉన్నది అన్న ఐడియా మనకు వస్తే ఆ రూట్ మ్యాప్ మనకు అర్థమవుతుంది. ఓకే, ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం, అంతకుముందు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరగబోతుంది అన్న ఒక అవగాహన అనేది మనకు వస్తుంటుంది. సో చాట్ జీపీటీని మీరు ఇలా ఉపయోగించుకుంటూ లేదా ఈ AI టూల్ని ఉపయోగించుకుంటూ మీరు బైబిల్ని కొంచెం అర్థవంతంగా చదవగలిగినటువంటి అవకాశాలు ఉంటాయి. Yeah, hope you get some benefit out of it. Bye.